హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు టేస్టీ రెసిపీ ఏమంటే చపాతీలోకి పెరుగు పచ్చడి సొరకాయ అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మామూలుగా పెరుగు పచ్చడి మనం బిర్యానీకి తింటాము. ఇది చపాతీలోకి ఈ సొరకాయ పెరుగు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. సో దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. సొరకాయ కొంచెము లేతకాయగా ఉంటే బాగుంటుంది. చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒక పాత్ర తీసుకుని దానిలో ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసి ఉడకబెట్టాలి. ఇది మా వీపురాలు చేసేదండి, చాలా బాగా చేస్తుంది తను. టేస్ట్గా ఉంటాయి తను చేసే వంటలన్నీ కూడా. ఈ విధంగా కొద్దిగా ఉప్పు వేసి దీన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇంకా కాసేపు ఉడకాలి ఇది. ఈ పెరుగు పచ్చడి సొరకాయ చపాతీలోకి చాలా టేస్ట్ అండి. మా మనవరాలు చిన్నప్పుడు చపాతీలోకి ఒట్టి పెరుగే వేసుకుని తినేది. ఎలా తింటున్నావురా నువ్వు అనేసి అడిగితే చాలా బాగుంటుందమ్మమ్మ టేస్ట్ అనేసి అనేది. కానీ ఇప్పుడు ఈ సొరకాయ పెరుగు పచ్చడి వేసుకుంటే చాలా బాగుంటుంది. తను తింది పెరుగులోకి, ఆ పెరుగే బాగుంటుందంటే ఇది ఇంకా బాగుంటుందండి. దీనికి పోపు పెట్టుకోవాలి. మినప్పప్పు వేసాను. అది వేగేటప్పటికి ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చివేనండి, దీన్ని ఏమి వేయించేదంటూ ఏమీ లేదు. పెరుగు దీనిలో వేసుకోవాలి. మనకెంత సరిపడుతుందో అంత వేసుకోవాలి. ఉల్లిపాయలకు తగినట్టు పెరుగు వేసుకుంటాము. సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి. దీనిలో ఆవాలు కొద్దిగా వేస్తానండి. మినపప్పు దోరగా వచ్చింది. ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలండి, కరివేపాకు కొద్దిగా, అంతే. చాలా ఈజీ ఈ మెథడ్ ఇది. ఈ ఉడకబెట్టిన మనము సొరకాయని దీంట్లో పెరుగులోకి వేసుకోవాలి. ఆ పోపు వేసుకోవాలండి, చాలా బాగుంటుంది.